నేను పదిహేను వందలు పైనా సరే మన సబ్స్క్రైబర్స్ కోసం అండ్ వీడియో చూసే వాళ్ళ కోసం యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను తీస్తాను. వరిలో మనకైతే ప్రధానంగా కలుపు సమస్య అనేది చాలా ఎక్కువ తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఈ కలుపు అనేది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది వరిలో అంటే దాదాపు మినిమల్గా ఒక ఐడియల్ ప్రకారం అయితే దాదాపు ఒక నలభై పర్సెంట్ వరకు మనకు వరిలో కలుపు దిగుబడి పైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. అదే మనకు డ్రమ్ సీడ్ కానీ వెద సాగులో కానీ ఈ కలుపు సమస్య అనేది దాదాపుగా ఇంచుమించు ఒక డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ వరకు ఈజీగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. సో మార్కెట్లో మనకైతే ఇప్పటివరకు రకరకాల కొన్ని రకాల కలుపు మందులు ఉన్నాయి. అవి కాకుండా ప్రజెంట్ మనకు ఒకటి కొత్త రకమైన కలుపు మందు మార్కెట్లోకి అవైలబుల్ వచ్చింది. అదేం కలుపు మందు అనేది తెలుసుకుందాం. అలాగే నేను ఎట్లాంటి కలుపు మందు కూడా చల్లాను అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు this is Govardhan Reddy signing in Y G R Agriculture Vlogs. So let's go friends.
Audio Jungle.
So అయితే ప్రధానంగా ఈ కలుపు మందులో ఒక రెండు రకాల కలుపు మందులు ఉంటాయండి. అండ్ ఒకటి ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందు అండ్ పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందు. మనం నాటు వేసిన తర్వాత దాదాపుగా వాడుకునే కలుపు మందును ప్రీ ఎమర్జెన్సీ మందు అంటారు. అంటే మనం కలుపు మొలవక ముందు కలుపును అరికట్టడం కోసం వాడుకునే మందుని ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందు అంటారు మనం. సో ముఖ్యంగా అయితే ఈ కలుపు మందు మనం చల్లుకోవడం అనేది కలుపు పూర్తి స్థాయిలో పెరగకుండా ఉండడం కోసం కాదండి, జస్ట్ కొన్ని రోజుల పాటు నిరోధించడం కోసము. ఇదైతే బాగా గుర్తుపెట్టుకొని మేము ఈ కలుపు మందు చల్లాము, ఆ కలుపు మందు చల్లాము, అయినా మనకు కలుపు మొలిచింది అని చెప్పేసి అంటూ ఉంటారు కొందరు రైతు మిత్రులు. సో అదేంటంటే కలుపు పూర్తిగా మొలవకుండా చేయదండి. ఇది ఒకటైతే బాగా మైండ్లో పెట్టుకోండి. మనం చల్లిన కలుపు మందు అనేది కొన్ని రోజుల వరకు కలుపు మొలవకుండా చేస్తుంది అంతే. దాని తర్వాత దాని పవర్ తగ్గిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ కలుపు మొలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చాలా మటుకైతే నాటు వేసినాక ఒక మూడు రోజులకి సాధారణంగా మనం ప్రెటిలాక్లోర్ అని చెప్పి చల్లుకుంటాము. ప్రెటిలాక్లోర్ అండ్ దాని కాంబినేషన్లో కూడా ఆల్ మిక్స్ కానీ లేదంటే గ్రీన్ మిక్స్ కానీ అండ్ కెంప అనేది మనకు దొరుకుతుంది. దాంట్లో పైరోజో సల్ఫర్ అండ్ ఇథైల్ అని చెప్పేసి ఉంటుంది. అది కానీ ఏదో ఒకటి మనం ప్రెటిలాక్లోర్ కాంబినేషన్గా ఈ కలుపు మందు చల్లుకుంటాం. సో ఈ కాంబినేషన్లో ఈ చల్లుకునే ఈ కలుపు మందు దాదాపుగా ఒక పదిహేను రోజులు లేదా పన్నెండు నుంచి పదిహేను రోజుల మట్టుకు మాత్రమే నిరోధిస్తుందండి. ప్రజెంట్ అది ప్రెటిలాక్లోర్ కూడా అంత పర్ఫెక్ట్గా లిక్విడ్ ఫామ్ ఉన్నది, అంత పర్ఫెక్ట్గా సరిగ్గా పనిచేయట్లేదు. అండ్ దాని తర్వాత ఇంకా కొన్ని కలుపు మందులు ఏమేమి ఉన్నాయి మనకు ఐదు రోజులలో చల్లుకునే కలుపు మందులు మనకి అవైలబుల్ ఉన్నాయి. చాలా మంది రైతు మిత్రులు ఎక్కువ మటుకు గ్రాన్యువల్స్ రూపంలో వాడడం జరుగుతుంది. అవి ఏంటి అంటే కామన్గా మనకి యూపీఎల్ కంపెనీలో Eros అని అండ్ స్వల్ కంపెనీలో Swachh అని చెప్పేసి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. మనం ఐదు రోజులు ఆ దశలో ఇవి వాడుకుంటుంటాం. దీంట్లో వచ్చేసి మనకు pretilachlor six percent plus pyrazosulfuron ethyl అనేది జీరో పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్లో అవైలబుల్ ఉన్నది. అండ్ ఇవి కాకుండా ఇంకా కొంచెం ఇంకా కొంచెం పవర్గా మనకు ఏది పిఐ కంపెనీలో londexpower అని, అండ్ క్రిస్టల్ కంపెనీలో bentilla అని, అండ్ నాగార్జున కంపెనీలో ఎరో స్ట్రాంగ్ అని చెప్పేసి మనకు దొరుకుతూ ఉన్నాయి. ఇప్పటివరకు అయితే మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్న కలుపు మందులు ఇవి. దీంట్లో వచ్చేసి pretilachlor six percent and bensulfuron methyl zero point six పర్సెంట్లో మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ఐదు రోజుల్లో వాడుకునే కలుపు మందులు. అయితే ఈ కలుపు మందులు మనం ఎంత మంచి కలుపు మందు వాడినా కానీ దాదాపుగా అయితే ఒక ఒక పదిహేను నుంచి ఒక ఇరవై ఐదు రోజుల వరకు మాత్రమే నిరోధించగలుగుతున్నాయి. ఎందుకంటే కలుపు మొక్కలు కూడా మనం విరివిగా ఈ కలుపు మందులు చల్లడం వాడడం వల్ల అవి కూడా కొంచెం రూపాంతరం చెంది వివిధ దశలుగా మార్చుకొని ఈ కలుపు మందులకు కూడా సరిగా పనిచేయకుండా పోతున్నాయి అనమాట. అయితే నేను ప్రజెంట్ నేను కూడా లాస్ట్ టైం ఇదే వాడినా, నాకు కొంచెం బెటర్ రిజల్ట్ అనిపించింది. నేను స్వల్ వాళ్ళది Swachh వాడానండి. దీంట్లో ప్రెటిలాక్లోర్ అండ్ ఫైరోసల్ఫర్ అండ్ ఇథైల్ ఉంటుంది. సో అయితే ఈసారి కూడా ఇదే వాడాను, టోటల్గా ఇదే వాడాను. కాకపోతే ప్రజెంట్ అయితే మనం మార్కెట్లో ఒక ఎఫ్ఎంసీ కంపెనీ వాళ్ళది కొత్త రకం మందు వచ్చింది. అదేంటని ఇప్పుడు నేను మీకు పరిచయం చేస్తాను. నేను కూడా ఒక ఎకరాకు వాడి చూద్దాము అని చెప్పేసి డెమో పర్పస్ నాకు కూడా మీకు చెప్పడానికి పనిచేస్తుంది. ఎందుకంటే నేను వాడి స్వయంగా వాడి దాని రిజల్ట్ ఏ విధంగా ఉన్నదని నేను ప్రా ప్రాక్టికల్గా నా అనుభవం నాకుంటేనే మీకు ఈజీగా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను ఎవరో చెప్పిన మాటలు విని ఎవరో అక్కడనట ఇదట అని చెప్పేసి చెప్పిన మాటలు విని మాత్రం వీడియో చేయనండి. దాదాపుగా నాకు అనుభవం అండ్ నేను ప్రాక్టికల్గా చూసి చేసి నేర్చుకున్న దాన్ని మీకు నేను తెలియజేస్తాను. సో ఇవి కాకుండా ప్రజెంట్ అయితే మనకు ఎఫ్ఎంసీ కంపెనీ అండి, ఇది లేటెస్ట్గా రిలీజ్ అయింది. మనకు ఎఫ్ఎంసీ కంపెనీలో vayobel అని చెప్పేసి కొత్త రిలీజ్ అయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దాదాపుగా మనకు అన్ని రకాల గడ్డి జాతులని కంప్లీట్ చేస్తుంది. ముఖ్యంగా మనకు సామాన్యంగా కామన్గా వరిలో ఎక్కువ మన కలుపులు ఎట్లాంటి సమస్య ఉంటుంది అంటే మెయిన్ ఒలిపిడి, అదే దొంగ వరి అంటాం, అండ్ కదురుక, అండ్ గుర్రపు డెక్క, వెడల్పు ఆకులు అన్నీ అన్నమాట, వెడల్పు ఆకు జాతులు, పప్పు తీగల గడ్డి అండ్ తుంగ, ఇవైతే మనకు ప్రధానంగా ఎక్కువ సమస్యలు ఉంటాయి. సో ఈ అన్నింటిని కూడా ఇది నిరోధిస్తుంది. అయితే దీని కాంబినేషన్గా దీంతో పాటు మనకు ఇది కూడా ప్రెటిలాక్లోర్ మనకు రిఫిట్ ప్లస్ అని చెప్పేసి మార్కెట్లో అవైలబుల్ ఉంది కదండి, సేమ్ దాని ఫార్ములానే pretilachlor thirty seven percent E W ఫార్మేషన్లో ఉంటుంది. ఇది ఒక ఆరు వందల ఎంఎల్, ఇది ఎకరానికి ఒక ఫోర్ కేజీ. ఈ రెండు మిక్స్ చేసుకొని కలుపుకొని వాడుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ వీళ్ళు మాత్రం ఎఫ్ఎంసీ కంపెనీ వాళ్ళు దాదాపుగా ఖచ్చితంగా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ డ్యూరేషన్ అనేది మనకు ఇస్తున్నారు. ఫార్టీ ఫైవ్ డేస్ వరకు కలుపు రాదు కంపల్సరీ, ఖచ్చితంగా నలభై ఐదు రోజుల వరకు అయితే గ్యారంటీ ఇస్తున్నారు, ఎట్లాంటి కలుపు మొలవదు అని చెప్పేసి గ్యారంటీ ఇస్తున్నారు. సో ఇది అన్ని దాదాపు అన్ని రకాల కలుపును నిరోధిస్తుంది అని చెప్పి చెప్పారు. దీని లేబర్లో కూడా నేను చదివాను అనమాట. దీని ఇండక్షన్స్ ఉంటాయి కదా మొత్తం, దీనిలో కూడా చదివాను. దీంట్లో దీంతో ఒక రెండే రెండు గడ్డి జాతులు పోవండి. అది ఒకటి వచ్చేసి జేరిపోతు గడ్డి అంటాం మనం, మీకు ఐడియా ఉండి ఉంటుంది. జేరిపోతు మన సేమ్ మన కదురు మన ఇది దారుక లాగానే ఉంటుంది కానీ ఇంకొంచెం దొడ్డుగా ఉంటుంది అనమాట. అదొకటి. అండ్ ఇంకొకటి గనుపుల గడ్డి అంటే కదా దారుక అని చెప్పేసి అంటాం కదా, ఒడ్ల వెంబడి కానీ పొలంలో కానీ ఉంటుంది కదా, అదే గనుపుల గడ్డి అని అంటాం. ఆ రెండు జాతులు తప్ప మిగతా అన్ని జాతులు వరిలో పుట్టే ప్రతి ఒక్క జాతి దీంతో కంట్రోల్ అవుతుంది. అండ్ కంట్రోల్ మీన్స్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు గ్యారంటీగా చెప్తున్నారండి, ఒక నలభై రోజుల వరకు ఖచ్చితంగా మనకు కలుపు సమస్య ఉండదు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఎకరానికి ఒక నాలుగు కేజీలు అండ్ ఇది వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవాలి. మీకు ఐడియాల కోసం ఇది చూపిస్తున్నాను. ప్రజెంట్ అది నా దగ్గర లేదు, వాళ్ళు కూడా ఇంకా మార్కెట్లోకి అవైలబుల్ రాలేదు అని అన్నారు. సో నేను ఒక ప్యాకెట్ తీసుకొని వేరే ప్రెటిలాక్లోర్ వేరే కంపెనీ నేను తీసుకొచ్చుకున్నాను. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనం వాడుకోవాలన్నమాట. సో ఇది దాదాపుగా ఈ రెండింటి కాంబినేషన్లో మనకి ఇంచుమించు ఎకరానికి పద్నాలుగు వందల నుంచి ఒక పదిహేను వందల రూపాయల వరకు అవుతున్నాయి కాస్ట్. సో వాళ్ళు ఎంత గ్యారంటీకి ఇస్తున్నా సరే నేను కూడా ఒక వాడి చూద్దాం, నాకు ఒక ఎకరం కొంచెం కలుపు ఎక్కువ పడుతుంది అనమాట ఒక ఎకరంలో, ఆ ఎకరానికి నేను వాడి చూద్దాము అని చెప్పేసి నేను తీసుకొచ్చుకున్నాను. సో నా అనుభవం ఇది ఎంతవరకు నిరోధించింది, that means మొత్తానికే కలుపు రాదు అని కాదు, మ్యాక్సిమం ఒక వంద పర్సెంట్ కలుపు మొలిచే ఒక ఒక మడి ఉందనుకోండి, దాంట్లో అట్లీస్ట్ ఖచ్చితంగా ఒక ఎనభై పర్సెంట్ నిరోధిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఆ మిగతాది ఏదైనా ఉంటే కూడా మనం కామన్గా కూలీల ద్వారా తీసేసుకోవచ్చు, లేదా మనమే తీసేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో చూద్దాం, వాడి చూద్దాం, నేను ఒకసారి వాడి చూసి దీని రివ్యూ చెప్తాను అన్న ఉద్దేశంతోనే నేను పదిహేను వందలు పైనా సరే మన సబ్స్క్రైబర్స్ కోసం అండ్ వీడియో చూసే వాళ్ళ కోసం యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను తీసుకొచ్చాను. అంత కాస్ట్ ఎఫెక్టివ్ కాస్ట్ ఉన్నది. మనం దా సాధారణంగా అయితే ఎనిమిది వందలు ఏడు వందలు పెట్టి కలుపు మందు కొనుక్కరావాలంటేనే ఆలోచిస్తాం. సో అట్లాంటి దీనికి పద్నాలుగు పదిహేను వందలు అంటే టూ మచ్ కాస్ట్ కదా రైతు స్థాయిలో. సో ఏ విధంగా ఉంటుంది అయితే నేను వాడి చూసిన తర్వాత ఈజీగా చెప్పడానికి ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను తీసుకొచ్చానండి. చూద్దాం ఈసారి. ఇది ఎఫ్ఎంసీ కంపెనీ వాళ్ళది vayobel అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్. సో మనకు దీంట్లో వచ్చేసి బెఫ్లుబుటమైడ్ టూ పాయింట్ ఫైవ్ జిఆర్ ఈ టెక్నికల్ ఉందండి, బెఫ్లుబుటమైడ్. ఓకేనా ఫ్రెండ్స్. సో వాడదాం, చెప్తాను మళ్ళీ ఏ విధంగా మనకు ఈ Swachh వాడాను కదా, నేను లాస్ట్ టైం కూడా Swachh వాడాను, నాకు కొంచెం బాగానే అనిపించింది. ఈసారి కూడా Swachh వాడాను. సో దానికి దీనికి చూద్దాం వేరియేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎంతవరకు నిరోధించింది కలుపు అనేది, ఎన్ని రోజుల వరకు కలుపు పుట్టకుండా చేసింది అనేది మనకు తెలిసిపోతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే కలుపు ఫార్టీ ఫైవ్ డేస్ మనకు గ్యారంటీ ఇస్తున్నారంటే దాదాపు మనకు ఆ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు మనకు వరి అనేది హైట్ పెరిగిపోతుంది. అప్పటికే భూమి పైన టోటల్గా వరి యొక్క నీడ పడడం వల్ల అది కలుపు మొలిచినా దాని తర్వాత కలుపు మొలిచినా కానీ మనం వరు వరి పైనకు రాదు, అది లోపలే ఉండిపోతుంది. సో లోపలే ఉన్న కలుపు మాత్రం వరికి ఎటువంటి హాని చేయదు హాని చేయదండి. ఓకేనా ఫ్రెండ్స్. మనం వరి కంటే మీదికి పెరిగిన కలుపు మాత్రం తీవ్ర స్థాయిలో హాని చేస్తుంది. లోపలనే మనకు సూర్యరశ్మి అందక అది లోపలనే కుళ్ళిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి అట్లాంటి నిరోధం అయితే ఖచ్చితంగా నిరోధిస్తుంది అని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, నేనైతే ఈ ఎకరానికి ప్రజెంట్ అయితే ఇది ఒక డెమో పర్పస్ నేను తీసుకొచ్చుకున్నాను. సో ఖచ్చితంగా మీకోసం వాడి చెప్పుదాము అన్న ఉద్దేశంతో నేను తీసుకొచ్చుకున్నాను. సో ఖచ్చితంగా నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీ దీని updated video after forty five days ఖచ్చితంగా చెప్తానండి, ఇది ఏ విధంగా పనిచేసింది, ఎంతవరకు పనిచేసింది అనేది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇదండి. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.